Kishan Reddy గారు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీరు ఎన్ని ఓట్లతో ఓడిపోతున్నారు? ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతున్నారు? తెలంగాణలో జూబ్లీహిల్స్లో జరిగే ఉప ఎన్నిక గురించి ప్రజలు ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. మరి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మీరు టీఆర్ఎస్ను గెలిపించబోతున్నారా లేక కాంగ్రెస్ను గెలిపించబోతున్నారా అని కూడా సోషల్ మీడియాలో మిమ్మల్ని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోకే వస్తుంది. మీ గౌరవం అత్యంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. మీరు కనుక భారీ ఓట్లతో ఓడిపోతే కేంద్ర బీజేపీ నాయకత్వానికి మీరు ముఖం ఎట్లా చూపుతారు? కొద్దిగానైనా ఆలోచన చేశారా అంటూ బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ బహుశా ఎన్నికలు ప్రారంభమైన మొదట్లో ఆయన ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటనలో ఏంటంటే బీజేపీ ఖచ్చితంగా ఓడిపోతుంది అనే సందేశం కూడా ఇచ్చాడు. అండ్ బీజేపీ ఓడిపోవడానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బాధ్యుడని కూడా ఆయన చెప్పడానికి అందులో ప్రయత్నించాడు. అందులో భాగంగానే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మీరు ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతున్నారని చెప్పాడు ఆయన. చూడండి, ఎందుకంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఆల్మోస్ట్ 25,000 పైసలకు ఓట్లు వచ్చాయి. ఇది లంకల దీపక్ రెడ్డికి. అండ్ 2024 లోక్సభలో కిషన్ రెడ్డికి, అంటే కిషన్ రెడ్డి పోటీ చేసిన సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో బీజేపీ అభ్యర్థి అంటే కిషన్ రెడ్డికి, కేంద్ర మంత్రికి, ఆయనకు 64,000 ఓట్ల పైచిలకు ఓట్లు వచ్చాయి. 64,000 పైచిలకు ఓట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు చూస్తే ఉప ఎన్నిక వస్తే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో డిపాజిట్ కూడా రాలేదు. ఈ డిపాజిట్ కూడా రాని పరిస్థితి బీజేపీకి బహుశా ఇక తెలంగాణలో నిజంగానే రాజాసింగ్ చెప్పినట్టు ఒకటి, బీజేపీ కేంద్ర నాయకత్వానికి ఇక్కడున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎట్లా ముఖం చూపుతాడు, ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఉన్న పార్లమెంటు సభ్యునిగా కిషన్ రెడ్డి ఎట్లా ముఖం చూపుతాడు, వాళ్ళకి ఏం జవాబు చెప్తాడు అనేది ఒక ప్రశ్న. అండ్ మోర్ ఓవర్ కిషన్ రెడ్డి నైతికంగా రాజకీయంగా కూడా ఈ ఓటమితో దెబ్బతిన్నట్టని కూడా రాజాసింగ్ విశ్లేషణను బట్టి మనకు అర్థమవుతుంది. ఆయన ముందే ఎందుకు ఫోర్కాస్ట్ చేయగలిగాడు అనేది ఇక్కడ ఒక అంశం. అంటే ఆయన చాలా సందర్భాల్లో బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ చెప్పిన విషయాలు ఏంటంటే, ఒకటి, మా పార్టీలోని కొంతమంది ముఖ్యులకు బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వానికి మధ్య సంబంధాలు ఉన్నాయి.
అండ్ బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండు పార్టీలు ఏదో ఒక సందర్భంలో విలీనం కాక తప్పదు, ఈ రెండు పార్టీల మధ్య పొత్తు ఉండక తప్పదు, ఈ రెండు పార్టీల మధ్య అవగాహన ఉంది అని కూడా ఆయన అనుమానిస్తూ కొన్ని ప్రకటనలు చేశాడు. అంతకుముందు కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అండ్ తాజాగా నేను ఇప్పుడు చెప్పిన స్టేట్మెంట్లో ఆయన కొనసాగింపుగా ఇంకేమన్నాడంటే, ప్రతి పార్లమెంటు, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా, ప్రతి డివిజన్లో కూడా అన్ని చోట్ల మీరు వేలు పెట్టే అలవాటు మీకుంది. సో జూబ్లీహిల్స్లో చాలామంది వేలు పెడుతున్నారు, నన్నేమో పూర్తిగా పార్టీ నుంచి బయటికి గెంటి వేస్తున్నారు. కానీ ఏదో ఒకరోజు మిమ్మల్ని కూడా, మీరు కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళక తప్పదు అని కూడా ఆయన హెచ్చరించాడు. అంటే ఆ రకమైన ఒక హెచ్చరికతో కూడిన సందేశం ఇచ్చాడు. ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే, రాజాసింగ్ చెప్పాడనో మరొకరు చెప్పారనో కాదు, కానీ బీజేపీ ఇంత పూర్ పెర్ఫార్మెన్స్ చేయడానికి, పూర్ పెర్ఫార్మెన్స్ ప్రదర్శించడానికి గాను ఎవరో ఒకరు బాధ్యులు కావాలి, బాధ్యత తీసుకోవాలి. అయితే తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు ఈ బాధ్యత తీసుకుంటాడా, లేకుంటే ఈ సెగ్మెంటు ఉన్న పార్లమెంట్ సభ్యునిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీసుకుంటాడా, మరెవరు తీసుకుంటారనేది మనకెవరికి తెలియదు. ఇంకొకటి, తెలంగాణలో ఏదో ఒక రోజు మనం అధికారంలోకి వస్తాము, తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుంది అని పదే పదే ప్రచారం చేస్తున్న నాయకులు, చేసిన నాయకులు ఒక కాన్స్టిట్యున్సీలో ఉప ఎన్నిక వస్తే గతంలో వచ్చిన ఓట్ల కంటే కూడా మరీ హీనంగా ఓట్లు సాధించడం అనేది ఆ పార్టీకి నిజంగా కోలుకోలేని దెబ్బ బీజేపీకి. ఎందుకంటే ఇది ఏ రకంగా కూడా ఈ ఫలితాలు ఆ పార్టీని ముందుకు వెళ్ళని ఒక స్పీడ్ బ్రేక్ వేస్తాయి ఖచ్చితంగా. ఈ మిగతా కాన్స్టిట్యున్సీలో లేకపోతే తెలంగాణలో ఇతర ఏ ఎన్నికలు వచ్చినా సరే, త్వరలో మనకు జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. సో గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కూడా బీజేపీ ఇదే పరిస్థితి కనిపించవచ్చు. ఇదే పెర్ఫార్మెన్స్ కనిపిస్తే ఇంకా పార్టీ పరిస్థితి ఏమిటి? ఇంకా అసెంబ్లీ దాకా చాలా, అసెంబ్లీ అనేది చాలా దూరం, 3 ఏళ్ళు పడుతుంది ఎన్నికలు వచ్చే వరకు. సో 3 ఏళ్ల వరకు పార్టీని సస్టైన్ చేయడం ఎట్లా? పార్టీ క్యాడర్ దీంతో పూర్తిగా నీరుగారిపోయే ఒక పరిస్థితి కనిపిస్తోంది. బీజేపీ ఇంత పూర్ పెర్ఫార్మెన్స్ ప్రదర్శించడం వెనుక నిజంగానే రాజాసింగ్ అనుమానించినట్టుగా కానీ, బయట చాలామంది చెబుతున్నట్టుగా కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించినట్టుగా కానీ బీజేపీ బీఆర్ఎస్ మధ్య నిజంగానే ఏమైనా ఒడంబడిక ఉందా? అందువల్లనే బీజేపీకి రావాల్సిన ఓట్లు, బీజేపీ ఖాతాలో పడవలసిన ఓట్లన్నీ బీఆర్ఎస్కి ఏమైనా వచ్చాయా? ఎందుకంటే బీఆర్ఎస్ ఆల్మోస్ట్ 64,000 ఆడ్ 64-65 వేలకు పై చిలుకు ఓట్లను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకు వచ్చాయి. నిజానికి ఆ ఓట్లు అంటే 2024 పార్లమెంటు ఫలితాలను చూస్తే అవి బీజేపీకి రావాల్సిన ఓట్లు. మరి బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కాకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఆ స్థాయిలో ఓట్లు వచ్చాయంటే బీజేపీ ఏమైనా లోపాయికారికంగా, ఏమంటాం మనం, ఇన్సైడ్గా ఏమైనా అండర్స్టాండింగ్ చేసుకొని బీఆర్ఎస్కు సపోర్ట్ చేసిందా అనే అనుమానాలు కూడా చాలామందికి తలెత్తుతున్నాయి. ఏదేమైనా కూడా బీజేపీ మాత్రం ఇక ముందు మళ్ళీ మేము తెలంగాణ అధికారంలోకి వస్తాము అని మాట్లాడితే కూడా ఎవరు నమ్మే పరిస్థితి ఏమీ కనిపించట్లేదు. జూబ్లీహిల్స్ ఫలితాన్ని బట్టి అట్లాగే బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా బీజేపీ అధ్వాన్నమైన పరిస్థితిలో ఓట్లను సంపాదించుకోవడాన్ని బట్టి ఇక బీజేపీకి చెందిన వాళ్ళు నాయకులు ఏ రకంగా పార్టీని ముందుకు తీసుకువెళ్తారు, ఏ రకంగా ఆ పార్టీ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది, ఆ పార్టీ పుంజుకునే అవకాశం ఉంది అనే దానిపైన తీవ్రంగా చర్చ జరిగే అవకాశం ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఒకరు బండి సంజయ్ అండ్ ఒకరేమో కిషన్ రెడ్డి. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా, ఇంతమంది ఎంపీలు ఉన్నా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎందుకు వాళ్ళు బాగా పెర్ఫామ్ చేయలేకపోయారు అంటే బీజేపీకి ఎక్కువ ఓట్లు ఎందుకు రాలేదు అనేది ఒక సమస్య ఉంది. అండ్ ఎవరైతే బీఆర్ఎస్కు గట్టి వ్యతిరేకులైన వాళ్ళు, అంటే బీఆర్ఎస్ అంటే పొసగని వాళ్ళు, like Etela Rajender, like Konda Vishweshwar Reddy, like Nizamabad MP Arvind, but మన అరవింద్, సో ఇటువంటి వాళ్ళను రంగంలోకి దింపడం విషయంలో బీజేపీ నాయకత్వం ఆలస్యం చేసింది. దాని కారణాలు ఏంటో చెప్పాలని కూడా గతంలో అంటే పోలింగ్కు ముందే నవంబర్ 9న అనుకుంటాను, ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రశ్నించారు. అంటే ఇందులో ఏదో లోపాయికారి ఒప్పందం ఉంది కనుకనే బీఆర్ఎస్కు వ్యతిరేకులైన వాళ్లను దూరం పెట్టి బీఆర్ఎస్కు ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్లను మాత్రమే ప్రచారంలోకి దింపారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఆరోపించారు. సో ఈ నేపథ్యంలో ఇంకా బీజేపీ ఏ రకంగా ముందుకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి? వాళ్ళు బీఆర్ఎస్తో ఒప్పందం పెట్టుకుంటే కలిస్తే లాభాలేంటి, నష్టాలేంటి అనేది కూడా బీజేపీ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. Thank you very much.